Annapurnadevi అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. Annapurnadevi అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. Annapurnadevi అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువు నో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు నో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నా ఒడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. Annapurnadevi అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి, నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి. Annapurnadevi అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. Annapurnadevi అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. Annapurnadevi అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. annapurnadevi archintunamma, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా.